పౌలు అది అంటాడు, ఒక వ్యక్తి ముందుకు పరిగెత్తాలంటే, గురి యొద్దకే పరిగెత్తాలంటే, గమ్యము కలిగి పరిగెత్తాలంటే, దాస్యపు కాడి క్రిందకి విడిచిపెట్టిన పాపం వైపు చూడకుండా, లోక పిచ్చల వైపు చూడకుండా, కామాతృత వైపు చూడకుండా, శరీర కార్యాల వైపు చూడకుండా, నేను అంటున్నా, నువ్వు విడిచిపెట్టిన నీ వ్యసనాల వైపు నువ్వు చూడకుండా నువ్వు పరిగెత్తాలంటే వెనకమాలను విడిచిపెట్టిన దానిని సంపూర్ణంగా నువ్వేం చేయాలో తెలుసా? విడిచిపెట్టాలి. వాటి మీద మనస్సు నీకు ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. పౌలు అంటాడు 4వ అధ్యాయంలో, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు నేను వేగిర పడుతున్నాను. దేవుడు నీతో చెప్పే మాట ఏంటో తెలుసా? దాస్యపు కాడి క్రింద నిలిచి ఉన్న దేవుని పిల్లలారా, వ్యసనాల మధ్య బ్రతుకుతున్న దైవ జనాంగమా, మాట్లాడుతున్నాడు. దేని కింద అయితే నలిగిపోతున్నావో, వేటి క్రింద అయితే నువ్వు బానిసైపోయావో, దేని క్రింద అయితే నువ్వు నలకొట్టబడుతున్నావో, దాని నుంచి నువ్వు బయటకు వచ్చి ప్రభు దగ్గరికి నువ్వు పారిపోవుదువుగాక. స్తోత్రం చెప్పు గట్టిగా. సిలువ దగ్గరకు నువ్వు వచ్చేయుదువుగాక.